ఒక ఊరిలో విక్రముడు అనే యువకుడు ఉండేవాడు. అతని తండ్రి అతని చిన్నప్పుడే కాలం చేశాడు. అతని తల్లి కూడా అనారోగ్యం పాలైంది. ఆమె చనిపోయే ముందు పక్క ఊరిలో ఉన్న రంగనాథం అతని తండ్రి స్నేహితుడని అతని వద్దకు వెళ్ళి ఏదైనా సహాయం అర్థించమని చెప్పింది. విక్రముడు అతని తల్లి మాట ప్రకారమే పక్క ఊరిలో ఉన్న రంగనాథం దగ్గరికి బయలుదేరాడు. రంగనాథం ఇంటికి వెళ్ళాడు. రంగనాథం ఆ ఊరిలోనే చాలా ధనికుడు. అతను విక్రముని చూసి గుర్తుపట్టలేదు. కానీ రామనాథం గురించి చెప్పిన తర్వాత గుర్తుపట్టాడు. రామనాథం తనకు మంచి స్నేహితుడని చెప్పాడు. విక్రముడు తన పరిస్థితిని వివరించి తనకు ఏదైనా పని ఇప్పించమని అడిగాడు. దానికి రంగనాథం నవ్వుతూ, నీకు ఇవ్వడానికి ప్రస్తుతం నా దగ్గర తగిన పని ఏమీ లేదు. నా దగ్గర ఈ ఎలక మాత్రమే ఉంది. నువ్వు సమర్థుడవైతే ఈ ఎలకతోనే నువ్వేంటో నిరూపించుకో. అప్పుడు నీకు తగిన పనేదో నిర్ణయించి దాన్ని నీకు ఇస్తాను అని చెప్పి పంపించేశాడు. విక్రముడు చేసేదేమీ లేక వీధిలోనికి నడిచాడు. అదే వీధిలో ఒక పిల్లి ఈ ఎలుకను చూసి అమాంతం దాని మీదకి దూకి దాన్ని తినేసింది. ఆ పిల్లికి సంబంధించిన యజమాని విక్రముడి దగ్గరికి వచ్చాడు. వచ్చి, ఎన్నో రోజుల నుంచి ఈ పిల్లి సరిగ్గా తినడం లేదు, దానికి నువ్వు ఆహారం ఇచ్చావు కాబట్టి ఈరోజు దాని కడుపు నిండింది, నాకు సంతోషంగా ఉంది. నువ్వు కూడా ఈ శనగలు తీసుకొని నీ కడుపు నింపుకో అని కొన్ని శనగలను విక్రముడికి ఇచ్చాడు. విక్రముడు వాళ్ళ ఊరికి తిరిగి వెళ్తూ దారి మధ్యలో ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అక్కడికి ఒక కట్టెలు కొట్టుకునేవాడు వచ్చాడు. అతను ఆకలిగా ఉండడం గమనించి విక్రముడు అతనికి శనగలు ఇచ్చాడు. అతను ఆ శనగలు తిని సంతోషించి విక్రముడికి కొన్ని కట్టెలు ఇచ్చాడు. ఆ కట్టెలు అమ్మడం వల్ల విక్రముడికి కొంత డబ్బు వచ్చింది. విక్రముడు ప్రతిరోజు ఇదే విధంగా కొన్ని శనగలు తీసుకుని కట్టెలు అమ్ముకునే వారికి ఇవ్వడం, వాడి దగ్గర నుంచి కట్టెలు తీసుకుని తిరిగి ఆ కట్టెలను తను అమ్ముకుని డబ్బులు సంపాదించడం చేశాడు. అలా కొన్నాళ్ళు జరిగిన తర్వాత అతని దగ్గరికి చాలా డబ్బు చేరింది. ఆ డబ్బులతో ఒక చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. అలా అలా నెమ్మదిగా కష్టపడి సంపాదిస్తూ పెద్ద ఇల్లు కూడా కట్టుకున్నాడు. బాగా ధనికుడైన తర్వాత బంగారంతో ఒక ఎలుక బొమ్మను చేయించాడు. ఆ ఎలుక బొమ్మను తీసుకుని రంగనాథం ఇంటికి వెళ్ళాడు. రంగనాథం అతన్ని చూసి అస్సలు గుర్తుపట్టలేదు. ఎవరు నువ్వు అని అడిగాడు. ఆ ఎలుక బొమ్మను రంగనాథానికి కానుకగా ఇచ్చాడు విక్రముడు. జరిగిందంతా చెప్పాడు. మీరు ఇచ్చిన ఆ ఎలుక వల్లే నేను ఇంత గొప్పవాణ్ణి కాగలిగాను అని ఆ ఎలుకను బహుమతిగా ఇచ్చాడు. రంగనాథం చాలా సంతోషించి అతని కూతురైన మాధవిని విక్రముడికిచ్చి పెళ్లి చేశాడు. వారిద్దరూ ఎంతో సంతోషంగా కాలం గడిపారు. ఈ కథ మీకు బాగా నచ్చింది కదా? అయితే ఇలాంటి మంచి మంచి కథలు వినడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి BUJJAMMA TV.